అంటే నీళ్ళు ఎక్కువ తాగేట్టుగా చూసుకొని, ఫైబర్ ఉండేట్టుగా food మీరు సెలెక్ట్ చేసుకొని, మాంసాహారం జోలికి వెళ్లకుండా ఈ నాలుగు నెలలు జాగ్రత్త తీసుకొని, ఖచ్చితంగా సుమారుగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఫ్రూట్స్ తినేట్టుగా జాగ్రత్త తీసుకుంటే కామెర్లు రాకుండా ఆపుకోవడం అనేటువంటిది మన చేతిలో పనే. రోజు గమనించండి, ఈ నెల రెండు నెలలు నాన్న బయటికి వెళ్ళావా అంటే ఏం తిన్నావురా, పొద్దున్న తిన్నాడా, మధ్యాహ్నం తిన్నాడా, సాయంత్రం తిన్నాడా, అలాగా రోజు బయటికి వెళ్ళాడా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకోగలిగితే కామెర్లు రాకుండా మన పిల్లల్ని కాపాడుకోవడం తేలికవుతుంది. అలాగే ఇక్కడ మరొక విషయం ఉంది, కామెర్లు వస్తే ఎలా అనేది. కామెర్లు వస్తే ఎలా అన్నప్పుడు మీరు పసరు తాగుతున్నారేమో, సరే అది ఏం పసరిస్తున్నారు ఏమి ఇస్తున్నారు నాకు తెలియని విషయం కాబట్టి ఏ పసరు తాగితే కామెర్లు తగ్గుతాయి నేను చెప్పలేను. కానీ లివర్ తేలిగ్గా ఉండటానికి వీలుగా మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఒకటి అలోవెరా జ్యూస్ ఇవ్వండి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. అలోవెరా జ్యూస్ మీరు పిల్లలకి ఇచ్చినట్టయితే లివర్ని ఆరోగ్యంగా ఉంచడంలో మంచి పాత్ర నిర్వహిస్తాయి.